తర్వాత కొందరు ఉన్నారు సోదరులారా, అన్నీ తెలుసు, ఆచరణ చేయరు. దీనికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, అబ్దుల్ అజీజ్ బిన్ బాజ్ రహిమహుల్లా అన్నారు, "Your nafs is upon what you make it accustomed to." నఫ్స్ అంటే అంతరాత్మ, రూహ్ అంటే ఆత్మ. నఫ్స్ అంటే అంతరాత్మ, రూహ్ అంటే ఆత్మ. మన శరీరానికి బయట ఉంటే ఆత్మ. మనం చనిపోయినప్పుడు మన శరీరం నుంచి ఆత్మ బయటికి వెళ్ళిపోతుంది. అది ఆత్మ బయట ఉంటే. మన లోపల అదే ఆత్మ ఉంటే మనం దాన్ని ఏమంటాం? రూహ్ అనం, నఫ్స్ అంటాం. అంటే అంతరాత్మ అరబీ భాషలో మన లోపల ఉంటే. దీని గురించి ఏమంటున్నారంటే, మీరు మీ అంతరాత్మను దేనికైతే అలవాటు చేస్తారో దానితో అది సంతృప్తి చెందుతుంది అన్నారు. సుబ్హానల్లాహ్, ఎటువంటి వాక్యం అంటే ఇది. చాలా లోతుగా మనం పరిశీలించాలి దీని గురించి. అంత జ్ఞానం ఉండి కూడా నేను ఎందుకు ఆచరణ చేయడం లేదు? అల్లా అంటున్నాడు, "వ నఫ్సిన్ వమా సవ్వాహా", సూరా షమ్స్. "వ నఫ్సిన్ వమా సవ్వాహా" అంటున్నాడు. మీ అంతరాత్మ సాక్షిగా, దానిని తీర్చిదిద్దిన వాని సాక్షిగా, తన మీద తానే ఒట్టేసుకుని అల్లా చెప్తున్నాడు, "ఫఅల్హమహా ఫుజూరహా వ తక్వాహా, ఖద్ అఫ్లహ మన్ జక్కాహా వ ఖద్ ఖాబ మన్ దస్సాహా." మరి ఎవరైతే మీ అంతరాత్మను సృష్టించాడో, తీర్చిదిద్దాడో, ఆయన యొక్క సాక్షిగా, అంతరాత్మ సాక్షిగా మీ యొక్క అంతరాత్మను ఆయన చెడును చెడు నుంచి తప్పించుకొని మంచి వైపుకు మసలుకునే ప్రేరణ ఇచ్చాడు. మీరు అనుకుంటే చెడు వైపుకు వెళ్ళగలరు, లేదా పశ్చాత్తాపము చెంది మీరు దానిని మంచి వైపుకు తీసుకొని వెళ్ళగలరు. అటువంటి ప్రేరణ, అటువంటి ఏర్పాటు మన మనసుల్లో అల్లా చేసి ఉన్నాడు. తర్వాత అంటున్నాడు, "ఖద్ అఫ్లహ మన్ జక్కాహా వఖద్ ఖాబ మన్ దస్సాహా." మరి ఎవరైతే తన అంతరాత్మను పరిశుద్ధపరుచుకున్నాడో అతను సాఫల్యం పొందాడు. మరి ఎవరైతే దాన్ని దాని మానాన విడిచిపెట్టాడో, పాపాలలో నిమగ్నం చేశాడో అతను నష్టపోయాడు అంటున్నాడు. బిన్ బాజ్ రహిమహుల్లా చెప్పిన దానికి ఇక్కడ కనెక్షన్ ఉంది. వ నఫ్సిన్ వమా సవ్వాహా. ఏమన్నారు? Your nafs is upon what you make it accustomed to. మీ అంతరాత్మను మీరు దేనికైతే అలవాటు చేస్తారో దానితో అది సంతృప్తిగా ఉంటుంది. ఉదాహరణ చూడండి, సిగరెట్ తాగే ప్రతి వ్యక్తికి తెలుసు అది హానికరమని. కలర్ఫుల్ బొమ్మలు ఉంటాయి దాని మీద, కలర్ఫుల్ క్యాన్సర్ యొక్క బొమ్మలు ఉంటాయి, స్మోకింగ్ కిల్స్ అని ఉంటుంది. గుట్కా తినే ప్రతి వ్యక్తికి తెలుసు ఇది హానికరమని. ఎంతో మంది చనిపోతుంటారు కూడా.
సారాయి తాగే ప్రతి వ్యక్తికి తెలుసు అది హరామని, అది మంచిది కాదని. తాగుబోతు కూడా, సారాయి అంగడి నడిపేవాడు కూడా ఈ రోజుల్లో ఎవరో ఉంటారేమో మరీ దౌర్భాగ్యులు, పరమ దరిద్రులు, వారిని మినహాయించి 100కి 90 పైగా సారాయి షాపులు నడిపేవారు కూడా వారి ఇంటికి తీసుకెళ్లి వాళ్ళ పిల్లలకు సారాయి తాగిస్తారా? తాగించరు. నాన్న సిగరెట్ కాల్చరా అంటారా? వాళ్ళ పిల్లలతో చేయరా పని? తెలుసు వాళ్ళకి. మరి ఎందుకు చేస్తున్నారు అంటే, your nafs is upon what you make it accustomed to. మీ అంతరాత్మను మీరు దేనికైతే అలవాటు చేస్తారో దానితో అది సంతుష్టపడుతుంది, తృప్తి చెందుతుంది. జీవితం మొత్తం నమాజ్ చేయలే, భాయ్ రండి భాయ్ నమాజ్కు, ఆతో ఇన్షాల్లా ఆప్ జావ్ ఆతో, రానే రాడు. చనిపోయిన తర్వాత అల్లా దయ తలిస్తే జనాజా నమాజ్ అవుతుంది ఆచారపరంగా, లేదంటే అది కూడా లేదు. కానీ సంతృప్తిగా ఉంటాడు. నేను ఇల్లు కట్టుకున్నాను, నేను ఎవరి ముందు చేయి చాచలేదు, పెద్ద కూతుర్ని అతనికిచ్చి చేశాను, రెండో వాడు జర్మనీ, మూడో వాడు స్కాట్లాండ్, నాలుగో వాడు ఆస్ట్రేలియా, చనిపోతే ఎవరు రారు. అయినా సంతుష్టిగా ఉంటాడు, సంతృప్తిగా, విత్ ఫుల్ సాటిస్ఫాక్షన్, కంటెంట్మెంట్. ఎందుకు? Your nafs is upon what you make it accustomed to. మీరు దేనికైతే దాన్ని అలవాటు చేస్తారో దాంతో అది సంతృప్తిగా ఉంటుంది. కొంతమంది ఈదుల్ అజ్హా, ఈదుల్ ఫితర్ ఈ రెండు నమాజులు చేస్తారు, సంతృప్తిగా ఉంటారు. ईद की नमाज पढ़ लिए, बस भाई माशाअल्लाह अल्हम्दुलिल्लाह बहुत अच्छा काम है, दिल पाक है ना हमारा. మరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దిల్, మరి ఆయన మనసు యుద్ధ మైదానంలో వదిలిపెట్టలేదు, అనారోగ్యంలో వదిలిపెట్టడం లేదు, చనిపోవడానికి ముందు కూడా స్పృహ కోల్పోతున్నారు, మళ్ళీ లేచి వజూ చేసుకొని అమ్మి ఆయిషా రజియల్లాహు అన్హా సహాయంతో మిస్వాక్ కూడా ఆవిడ కొరికి ఇస్తే మిస్వాక్ చేసుకొని నమాజ్ చేస్తున్నారు. ఏ విధంగా చేయగలిగితే, కూర్చొని చేయగలిగితే కూర్చొని చేస్తున్నారు. మరి ఆయన వీళ్ళేంటి సంతృప్తిగా ఉన్నారు. కొందరు ఏమిటి ఫజర్ నమాజ్ చేయనే చేయరు, ఫజర్ నమాజ్ చేయరు. వక్ఫ్ బోర్డ్ మీటింగ్ అనగానే అందరూ వచ్చేస్తారు, అక్కడికి జమా అయిపోతారు. మన యొక్క బలాన్ని చూసుకొని, సంఖ్యాబలాన్ని చూసుకొని ఈ రోజున ముస్లిములు కూడా మురిసిపోతున్నారు. ఇన్ని లక్షల మంది ఆంధ్రాలో, అన్ని లక్షల మంది తెలంగాణలో, అన్ని లక్షల మంది ఢిల్లీలో జమ అయ్యారు, సమావేశం అయ్యారు, ప్రభుత్వం ఇంకా భయపడాల్సిందే, ఈ యొక్క బిల్లు, ఈ చట్టాన్ని పాస్ చేయలేదు అనుకుంటున్నారు. సూరత్ తౌబా తీసుకొని చూడండి మీరు. సహాబాల గురించి అల్లా అంటున్నాడు, జంగే హునైన్లో, హునైన్ యుద్ధంలో మీ యొక్క సంఖ్యాబలాన్ని చూసి మీరు గర్వానికి లోనయ్యారు.
అల్లా అంటుంది ఎవరితో? సహాబాలతో అంటున్నాడు. సంఖ్యాబలాన్ని చూసుకొని మీరు అతిశిల్లారు, గర్వానికి లోనయ్యారు మీరు. అల్లా దయతలిచి మీరు ఓడిపోబోతుంటే మళ్ళీ మీకు విజయాన్ని ఇచ్చాడు. మనం గుణపాఠం నేర్చుకోవాలి. మరి ఇదే ఇంత స్పిరిట్ ఉన్నవాళ్ళు, ఇంత స్పిరిట్, ఇంత జజ్బా ఉన్నవాళ్ళు సమావేశమైతే వస్తారే, ఫజర్ నమాజ్కి ఎందుకు రారు? చనిపోయి ఉంటారా ఆ రోజు? ప్రతిరోజు ఫజర్ నమాజ్ టైంలో చావు బతుకుల్లో ఉంటారా? కోమాలో ఉంటారా? ఎందుకు రారండి? అంత జజ్బా, అంత జోష్ ఉన్న వాళ్ళు ఎందుకు రావడం లేదు ఫజర్ నమాజ్? మస్జిద్ యొక్క ఇమాములు ఏడుస్తున్నారు, ఏడుస్తూ చెప్తున్నారు, ఫజర్ నమాజ్ भी आप लोग कहाँ रहते भाई, क्या करते रहते आप, कहाँ रहते? ఏం సమాధానం ఇస్తాం మనం? మనం కేవలం సంఖ్యాబలంతో గెలవగలమా? జంగే బదర్లో ఎంతమంది, జంగే ఉహద్లో ఎంతమంది? అసలు సంఖ్యకేమన్నా ప్రాముఖ్యత ఉందా ఇస్లాంలో? అల్లా దయ తలిస్తేనే కదా ఏదైనా. ఇది మన ఈమాన్, ఇది మన విశ్వాసం. కాబట్టి ఇది చాలా ముఖ్యం సోదరులారా. ఫజర్ నమాజ్ చేయరు కొంతమంది, మిగతా నమాజులు చేస్తారు. మిగతా నమాజ్ ఎవడైనా చేయగలరు, చాలా ఈజీ, సంతృప్తిగా ఉంటారు. కొందరు 5 పూటలు చేస్తూ ఉంటారు, కానీ పద్ధతి ఏమో ప్రవక్త గారి పద్ధతి కాదు. సల్లు కమా రాయితుమూని యుసల్లి, నన్ను మీరు ఏ విధంగా నమాజు చేస్తుండగా చూశారో మీరు ఆ విధంగా నమాజ్ చేయండి అని ప్రవక్త గారే సల్లల్లాహు అలైహి వసల్లం స్వయంగా చెప్పారు. ఆడవాళ్లకు ప్రత్యేకంగా వేరే నమాజ్ లేదు, వారి సజ్దా పురుషులకు వేరేగా ఉండడానికి వీలు లేదు, ఇద్దరికి ఒకటే తరీకా. లేదు भाई, हमें 25 साल से ऐसा पढ़ते हैं, हमें हमारे बाप दादा भी ऐसा पढ़ते हैं, तुम वहाँ क्या कि नए नए बातें बोलते हैं, మీరు అన్ని కొత్త కొత్తగా చెప్తున్నారు, ఇవన్నీ కొత్త విషయాలు ఇవన్నీ అని దాని పట్ల వాళ్ళు సంతృప్తిగా ఉన్నారు. కొందరు మాషా అల్లా అల్హమ్దులిల్లా 5 పూటలు నమాజ్ చేస్తూ ఉంటారు, నఫిల్ నమాజులు కూడా చేస్తూ ఉంటారు, దాని పట్ల కూడా వాళ్ళు సంతృప్తిగా ఉంటారు. కొందరు అవే కాకుండా తహజ్జుద్ కూడా నిరంతరం నాగా లేకుండా అల్హమ్దులిల్లా గొప్ప సౌభాగ్యం, తహజ్జుద్ కూడా చేస్తూ ఉంటారు. ఎన్నో కష్టాల్లో ఇరుక్కొని ఉంటారు, రక్త కన్నీరు కారుస్తూ ఉంటారు, ఎన్నో బాధల్లో ఉంటారు, కానీ అల్లా ముందు చీకట్లో వేడుకుంటూ ఉంటారు. వారు దానితో కూడా సంతుష్టిగా ఉన్నారు. అంత చేస్తూ కూడా కొంతమంది అయ్యో మేము ఏమీ చేయడం లేదే, మన ఆచరణ అసలు ఏమీ లేదే, అయ్యో నేను పాపిని ఓ అల్లా అని బాధపడుతూ ఉంటారు. వారు ఆ విధంగా తృప్తిగా ఉంటారు. వాళ్ళు అంటే ఏంటి? This is the elastic nature of soul. ఒక రబ్బర్ బ్యాండ్ మాదిరి మీరు సాగదీస్తూ ఉంటే సాగుతూ ఉంటుంది. మీరు ఎంత చేయాలనుకుంటే అంత చేయగలరు అల్లా మార్గంలో. అది మంచైనా చెడైనా సరే. చెడు కూడా, ఒక వ్యక్తి సిగరెట్ తాగుతూ ఉంటాడు, గుట్కా తింటూ ఉంటాడు, సారాయి కూడా సేవిస్తాడు, వ్యభిచారం కూడా చేస్తాడు, అన్నిట్లో ముందుకు వెళ్తూ ఉంటాడు, సంతృప్తిగా ఉంటాడు, సంతృప్తిగా ఉంటాడు. ఇదంతా మామూలే, నేను మగాణ్ణి, నేను ఇలాగే బతకాలి, ఎంజాయ్ చేయాలి, లైఫ్ అన్నాక ఏమీ లేదు, తప్పేం లేదు అనుకుంటూ ఉంటాడు, సంతృప్తిగా ఉంటాడు, నవ్వుతూ ఉంటాడు, హాయిగా ఉంటాడు. అల్లా తలిచినంత కాలం ఆరోగ్యంగా కూడా ఉంటాడు.
మీ అంతరాత్మను మీరు దేనికైతే అలవాటు చేస్తారో అది దానితో సంతృప్తిగా ఉంటుంది. జాగ్రత్త. అంత మాత్రాన మీరు చేస్తున్న మంచి పని అని అనుకోకండి. ఖురాన్ వెలుగులో, హదీస్ వెలుగులో, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నత్ వెలుగులో మీరు నేను చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇది హలాలా, ఇది హరామా, దీని ధర్మం నిషేధిస్తుందా, ధర్మం అనుమతిస్తుందా, చెక్ చేసుకోవాలి మనం. మనకు సందేహం ఉంటే పండితులు ఉన్నారు, స్కాలర్లు ఉన్నారు, ఒకరిని మించి ఒకరు ఉన్నారు, స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి, ఫోన్ నంబర్లు ఉన్నాయి, వాళ్ళు కూడా మనకి అందుబాటులో ఉన్నారు, మాట్లాడొచ్చు, మన సందేహాలను మనము నివృత్తి చేసుకోవచ్చు. సోదరులారా, ఇదొక కారణం. మనం చేస్తున్న దాని పట్ల అలవాటు పరంగా మనము సంతృప్తి చెందుతూ అలా వెళ్ళిపోతూ ఉండడం, ఆచరణ గురించి పట్టించుకోకుండా. తర్వాత ఇంకొక కారణం ఏమిటంటే, ఎంత జ్ఞానం ఉన్నప్పటికీ మన దగ్గర ఎంత జ్ఞానం ఉన్నప్పటికీ, ఉదాహరణకు నన్ను నేనే ఉదాహరణలో పెట్టుకుంటే, నా దగ్గర ఎంత జ్ఞానం ఉన్నప్పటికీ నా దగ్గర ఈర్ష్య, అసూయ, ద్వేషం, కుళ్ళు, నా మనసులో కాపట్యం, నాలో దూకుడు స్వభావం, హేస్టీనెస్, నేను జగడాల మాది, మాట్లాడితే గొడవ, తొందరపాటు నిర్ణయాలు, ఇలా ఉండే వ్యక్తి వల్ల సదాచరణ సాధ్యమవుతుందా? ఉదాహరణకు తీసుకోండి, let us take hastiness, తొందరపాటు స్వభావం. ఇటువంటి వ్యక్తి తొందరగా మాట్లాడేస్తాడు, ఏమవుతుంది? తప్పులు జరుగుతాయి. తొందరగా మాట్లాడితే ఏమవుతుంది? తప్పులు జరుగుతాయి. తొందరగా మాట్లాడేవాడు ఏం చేస్తాడు? అబద్ధాలు చాలా సునాయాసంగా చెప్పేస్తాడు. తొందరగా మాట్లాడేవాడు ఇతరుల మనసులను కూడా గాయపరుస్తాడు, సంబంధాలు కూడా తెగతెంపులు అయిపోతాయి. తొందరగా మాట్లాడేవాడు తొందరగా ఆలోచిస్తాడు, క్విక్ డెసిషన్స్ తీసుకుంటాడు, చక్కని నిర్ణయం తీసుకుంటాడు. ఆలోచించకుండా నిర్ణయం తీసుకుంటే ఏమవుతుంది? తప్పు అవుతుంది, బొక్క బోర్లా పడిపోతాడు జీవితంలో. ఈ తొందరతనం, తొందరపాటు స్వభావం ఉన్న వ్యక్తి ప్రమాణాలు చేస్తాడు, నెరవేర్చలేడు, ప్రమాణ భంగం చేస్తూ ఉంటాడు. He will not fulfil the promises which he makes, so breaks them. ఎవ్వరు కూడా ఇటువంటి వ్యక్తిని ఇష్టపడరు. అందరినీ చిన్న చూపు చూస్తూ ఉంటాడు, ఆచరణ పరంగా నేనే పెద్ద గొప్పవాడిని అనుకుంటూ ఉంటాడు. కానీ ఎవ్వరు కూడా అతన్ని ఇష్టపడరు. అతని భార్య, అతని తల్లిదండ్రులు, అతని పిల్లలు, అతని స్నేహితులు, బంధువులు ఏదో మొక్కుబడిగా ఏదో మాట్లాడుతూ ఉంటారే తప్ప వాళ్ళ మనసులో ఏమాత్రం ఇటువంటి వ్యక్తి పట్ల ప్రేమ ఉండదు. సో కాబట్టి మనలో ఉన్న లోపాలేంటి? అల్లా అంటున్నాడు, ఖద్ అఫ్లహ మన్ జక్కాహా, ఎవరైతే తన అంతరాత్మను పరిశుద్ధపరచుకున్నాడో, అంతరాత్మను పరిశుద్ధపరచుకున్నాడో, జిస్నే అప్నే నఫ్స్ కో పాక్ కియా, గోయాకే ఓ కామయాబ్ హువా, అతను సాఫల్యం పొందాడు. సో ఇది మీ యొక్క పని, నా యొక్క పని. మనలో ఉన్న లోపాలేంటి? అసూయ, ద్వేషం, కుళ్ళు, కాపట్యం, తొందరపాటు స్వభావం ఏమున్నాయి మనలో? మనం చీటికి మాటికి జనాలతో గొడవలాడుతుంటామా?
బూతులు మాట్లాడుతూ ఉంటామా? కొందరు ఉన్నారు, అల్లా యొక్క గృహంలో బూతులు మాట్లాడుతున్నారు కొంతమంది. అల్లా యొక్క గృహంలో బూతులు. అల్లాహు అక్బర్, అల్లా రక్షించుగాక. మరి ఇది సదాచరణ అంటే? ఒట్టి జ్ఞానంతో ఏంటండి లాభం? పెన్ డ్రైవ్లో ఉంది ఆ జ్ఞానం ఈ రోజున, యూట్యూబ్లో ఉంది ఆ జ్ఞానం, గూగుల్లో లేదా జ్ఞానం? మొత్తం మనందరికీ ఉన్న జ్ఞానం కంటే అంత ఎక్కువ జ్ఞానం ఇంకా ఇంటర్నెట్లో ఉంది. ఒట్టి జ్ఞానంతో ప్రయోజనం ఏంటి? ఆ జ్ఞానాన్ని మనము ఆచరణలోకి తీసుకొని రావాలి. గట్టి ప్రయత్నం చేయాలి, గట్టి ప్రయత్నం చేయాలి. మనలో ఉన్న లోపాల్ని మనం అల్లాతో దువా చేస్తూ, వాటి మీద వర్క్ చేస్తూ, కొద్ది కొద్దిగా, కొద్ది కొద్దిగా, bit by bit, stage by stage అధిగమిస్తూ ఉంటేనే మన ఆచరణ చక్కబడేది. అల్లా మనందరికీ అటువంటి సౌభాగ్యాన్ని కలిగించుగాక.